ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
అంకుల్ అంకుల్, మీరు కుక్కల్ని తీసుకెళ్ళిపోండి. స్కూల్కి వెళ్తే, ట్యూషన్కి వెళ్తే భయం వేస్తుంది అంకుల్. దయచేసి తీసుకెళ్ళిపోండి.
అంకుల్, ఇక్కడ కుక్కలు ఎక్కువగా ఉన్నాయి. ఓ 10-15 ఉన్నాయి. మా వెనకమాల పడుతుంది. స్కూల్కి వెళ్తున్నా, ట్యూషన్కి వెళ్తున్నా సరే మా వెనకమాల పడి మమ్మల్ని కరుస్తున్నాయి. సో వీటిని తీసుకెళ్ళిపోండి. ఈ address TIDCO houses and Jagananna colony.
అందరికీ నమస్కారం. అంకుల్ అంకుల్, టిడ్కో హౌస్లో దగ్గర కుక్కలు ఎక్కువగా ఉన్నాయి. మేము స్కూల్కి వెళ్తున్నా, ట్యూషన్కి వెళ్తున్నా మా వెనకాల అరిసి వెనకాల పడుతున్నాయి. దయచేసి కుక్కల్ని తీసుకెళ్ళి మమ్మల్ని రక్షించండి.
అందరికీ నమస్కారం అండి. ఇది గుడివాడ పట్టణ మున్సిపాలిటీలో ఈరోజు మీకోసం అనే కార్యక్రమంలో ఈరోజు ప్రధానమైన సమస్య టిడ్కో కాలనీ ప్రజలు ఆ కుక్కల బెడద వల్ల తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే చిన్నపిల్లలు ట్యూషన్కి వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా భయభ్రాంతులు అవుతున్నారు. ఆ పిల్లల వెనకాల కుక్కల దాడితో చాలా ఇబ్బంది పడి ఎక్కడ కరుస్తాయనే భయంతో పడిపోతున్నారు. మేము ఆ సమస్యని ఈరోజు మన గుడివాడ మున్సిపాలిటీ కమిషనర్ గారికి మీకోసం అనే కార్యక్రమంలో ఈరోజు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఆయన వెంటనే సానుకూలంగా స్పందించి ఆ కుక్కలను కూడా పట్టించి ఎక్కడో వదులుతాం జరుగుతానికి జరిగింది. ఈ చెప్తుంటే చాలామంది ఆ చట్టం ఈ చట్టం అని చెప్తున్నారు. మరి అమలా గారు ఆ కేసు పెడుతుంది ఈ కేసు పెడుతుంది అని చెప్తున్నారు. మరి ఇక్కడ చిన్నపిల్లలకి కుక్కలు కరిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. ఆ చట్టాలు గిట్టాలు అనేది తరలా ఎలాగైనా చేసుకోవచ్చు, కానీ పిల్లలు ప్రాణాలు కాపాడాల్సిందిగా మా టిడ్కో ప్రజల తరపున మేము విన్నవించుకుంటున్నామండి. అదేవిధంగా మన గౌరవనీయులు శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి కూడా ఈ కుక్కల విషయం గురించి చెప్పడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి వెంటనే ఆ కుక్కల్ని ఏదో విధంగా పంపించేస్తామని చెప్పడం జరిగింది. మా టిడ్కో ప్రజల సమస్యల్ని చెప్పంగానే సహకరించిన మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే వెనిగండ్ల రాము గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, thank you.
DRK times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.